Siddipet పట్టణంలోని మల్టీపర్పస్ హై స్కూల్లో 10వ తరగతి విద్యార్థులకు డిజిటల్ కంటెంట్ బుక్స్ అల్పాహారం పంపిణీ కార్యక్రమంలో మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు పాల్గొన్నారు. ఈ సందర్భంగా హరీష్ రావు మాట్లాడుతూ అందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. 10వ తరగతి విద్యార్థి జీవితంలో చాలా కీలకమైందని, సిద్దిపేట జిల్లాను 10వ తరగతి ఫలితాల్లో మొదటి స్థానంలో ఉండేందుకు నేను కృషి చేస్తున్నా అని తెలిపారు. 10వ తరగతి విద్యార్థులకు 5 లక్షలతో డిజిటల్ కంటెంట్ బుక్స్ నా సొంత డబ్బులతో ఇస్తున్నాను అని, 10వ తరగతి విద్యార్థులకు ప్రత్యేక తరగతులు నిర్వహించేందుకు నా సొంత డబ్బులు 5 లక్షలు ఇస్తున్నా అని హరీష్ రావు తెలిపారు. రంగం ఏదైనా సిద్దిపేట నుండి మొదటి స్థానం ఉండాలనేది బాసర ట్రిపుల్ ఐటీలో సిద్దిపేట విద్యార్థులు ఎక్కువ స్థానాలు పొందాలన్నారు. ప్రతి ఉపాధ్యాయులు ఒక్కొక్క విద్యార్థిని దత్తత తీసుకుని బాగా చదివించాలన్నారు. పాఠశాలలో అవసరమగు సామాగ్రిని త్వరలోనే అందిస్తామని కూడా ఈ పాఠశాల విద్యార్థులు 100% ఉత్తీర్ణత సాధించాలని కోరారు.
కొంచెం దూరంగా ఉంచండి. కొన్ని రోజుల పాటు సెల్ ఫోన్లు, అలాగే టీవీలు, పెళ్లిళ్ళు, వినోదాలు పిల్లలకు దూరంగా ఉంచండి అనేటువంటి అత్యద్భుతమైనటువంటి మెసేజ్ ద్వారా ఇస్తూ ఉంచాలి. అలా వహిస్తేనే పిల్లలకి ఎంతో పెద్ద మార్పు తీసుకురావడం జరిగింది. దాంట్లో భాగంగానే మన ట్రిపుల్ ఐటీలో సీట్లు సాధించారు. అలాగే ఒకటే.
పిల్లలకు 1 2 1 2 3. చదువుకుందాం చదువుకుందాం చైతన్య స్రవంతిలో మున్ముందుకు.
మున్సిపల్ చైర్మన్ గారు మంజులా రాజనర్స్ గారికి, వైస్ చైర్మన్ గారు జంగిటి కనకరాజు గారికి, అదేవిధంగా మన విద్యాశాఖ నుంచి రామస్వామి గారు, పాల సాయిరామ్ గారు, వేణుగోపాల్ రెడ్డి గారు, చిన్న గారు, అరవింద్ రెడ్డి గారు, రమేష్ గౌడ్ గారు, మిగతా పెద్దలు, ముఖ్యంగా మా ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, ప్రియమైన విద్యార్థులు, మీడియా మిత్రులు అందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.
ఈరోజు గణతంత్ర దినోత్సవ సందర్భంగా ఒక మంచి కార్యక్రమాన్ని సిద్దిపేటలో ప్రారంభించుకోవడం చాలా సంతోషంగా ఉంది. మీ అందరికీ తెలుసు, ముఖ్యంగా 10వ తరగతి పిల్లలు ఎందరున్నారు చేయొద్దండి. 10th students ఇటు సైడ్ ఉన్నారు, కూర్చోండి, మీరు కూడా ఇటు వచ్చేయండి. ముఖ్యంగా 86 మంది ఈ స్కూల్లో 10వ తరగతి చదివే పిల్లలు ఉన్నారని శ్రీదేవి గారు చెప్పారు. మన సిద్దిపేట నియోజకవర్గంలో 2800 మంది పిల్లలు ప్రభుత్వ పాఠశాలల నుంచి ఈసారి 10వ తరగతి పరీక్ష రాయబోతా ఉన్నారు. ముఖ్యంగా 10th అనేది లైఫ్లో చాలా ఇంపార్టెంట్. 10వ తరగతిలో బాగా చదువుకున్న పిల్లలు, మంచి మార్కులు సాధించిన పిల్లలు ఉజ్వలమైనటువంటి భవిష్యత్తును పొందుతారు. 10th అనేది ఒక విద్యార్థి జీవితంలో చాలా కీలకమైనటువంటి దశ. సో వాళ్ళు బోర్డ్ ఎగ్జామ్స్ రాస్తూ ఉంటారు. నేను గత కొన్ని సంవత్సరాలుగా మన సిద్దిపేట జిల్లాను, మన సిద్దిపేట నియోజకవర్గం 10వ తరగతి పరీక్షల్లో రాష్ట్రంలో మొదటి స్థానంలో ఉంచే విధంగా మనం ప్రయత్నం చేస్తూ వచ్చాం. 33 జిల్లాల్లో ఎప్పుడు చూసినా సిద్దిపేట అయితే ఫస్ట్ ప్లేస్లో ఉండేది, లేదా స్టేట్లో మన సిద్దిపేట సెకండ్ ప్లేస్లో ఉండేది. అట్లా బెస్ట్ ర్యాంకు మన సిద్దిపేట ఎప్పుడు కూడా సాధించడం జరిగింది. అయితే దాంట్లో అయితే మన పిల్లలు బాగా చదువుకోవాలని చెప్పి జనరల్గా ఎప్పుడు కూడా మనం ఏం చేస్తామంటే డిజిటల్ కాంటెంట్ బుక్స్ మీ అందరికీ ఇవ్వడం జరుగుతూ ఉంది. ఈ సంవత్సరం కూడా 10వ తరగతి పరీక్ష రాయబోయే పిల్లలకు ఈ డిజిటల్ కంటెంట్ బుక్స్ నా సొంత డబ్బులతో దాదాపు 5 లక్షల రూపాయలు ఖర్చు పెట్టి సిద్దిపేట నియోజకవర్గంలోని అన్ని ప్రభుత్వ పాఠశాలల్లోని పిల్లలకు, 10వ తరగతి పరీక్ష రాయబోతున్న పిల్లలందరికీ సిద్దిపేటలో ఉండే అన్ని స్కూళ్లకు కూడా ఈ బుక్స్ పంపడం జరుగుతూ ఉంది. అంటే ఎంతో కొంత మీకు ఉపయోగపడుతుంది. ముఖ్యంగా ఇదంతా డిజిటల్ యుగం. సో మీరు మొబైల్ ఫోన్స్లో కానీ ఆ పుస్తకాలు చదువుకొని పరీక్షలో మంచి ర్యాంకులు పొందడానికి ఈ డిజిటల్ కంటెంట్ బుక్స్ ఉపయోగపడతాయని చెప్పి గత 4-5 సంవత్సరాలుగా ఈ పుస్తకాలు ఇవ్వడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఈవినింగ్ స్నాక్స్ పెట్టడానికి మరి ప్రభుత్వ పరంగా ఒక 25 రోజులకే అవకాశం ఇచ్చారు. 19 days, 19 రోజులకే ప్రభుత్వ పరంగా అవకాశం ఇచ్చారు. ఇంకా కొన్ని ఎక్కువ రోజులు మన పిల్లలకు స్పెషల్ క్లాసులు పెడతామని మా ప్రధాన ఉపాధ్యాయులు, మా ఉపాధ్యాయులు నా దృష్టికి తెస్తే దానికోసం కూడా ఒక 5 లక్షల రూపాయల సొంత డబ్బులతో పిల్లలకు ఈ స్పెషల్ క్లాసులు నిర్వహించడానికి సాయంత్రం పూట స్నాక్స్ ఇచ్చే కార్యక్రమాన్ని కూడా ఈరోజు మల్టీపర్పస్ హై స్కూల్ నుంచి మనం ప్రారంభించుకోవడం జరుగుతూ ఉంది.
అంటే మా ప్రయత్నం వల్ల కూడా సిద్దిపేట అభివృద్ధిలో కాదు, విద్యలో కూడా ప్రథమ స్థానంలో ఉండాలి. అన్నింటా సిద్దిపేట ప్రథమ స్థానంలో ఉండాలి. వ్యవసాయ రంగమైనా, సాగునీటి రంగమైనా, అభివృద్ధి అయినా, అది విద్యా రంగమైనా, వైద్య రంగమైనా, రంగం ఏదైనా సరే సిద్దిపేట ప్రథమ స్థానంలో ఉండాలనేటువంటిదే నా ఆకాంక్ష. మరి పోయినసారి కూడా బాసర ట్రిపుల్ ఐటీలో ఒక్క సిద్దిపేట నియోజకవర్గం నుంచే 169 మంది పిల్లలకు బాసర ట్రిపుల్ ఐటీలో సీట్ వచ్చింది. ఒక జిల్లాకు రానన్ని సీట్లు మన నియోజకవర్గం నుంచి బాసర ట్రిపుల్ ఐటీలో రావడం అనేది మనందరికీ కూడా ఎంతో గర్వకారణం. ఈ సంవత్సరం కూడా మన జిల్లా, మన సిద్దిపేట నియోజకవర్గం మరి 10వ తరగతి పరీక్షా ఫలితాల్లో బాసర ట్రిపుల్ IT సీట్లు పొందడంలో ప్రథమ స్థానంలో నిలవాలని చెప్పి నేను ఆకాంక్షిస్తా ఉన్నాను. మరి అందుకే ఈరోజు ఈ డిజిటల్ కాంటెంట్ బుక్స్ను, అదేవిధంగా స్నాక్స్ కార్యక్రమాన్ని మన మల్టీపర్పస్ హై స్కూల్ నుంచి ప్రారంభిస్తూ ఉన్నాం. ఇక ఇవాళ నుంచి ఏంటన్నట్టు స్కూల్లో రోజు స్పెషల్ క్లాసు, ఇంట్లో డిజిటల్ కాంటెంట్ మెటీరియల్స్. అంటే స్కూల్లో స్పెషల్ క్లాసులు అయితే ఇంటికి పోయిన తర్వాత డిజిటల్ కాంటెంట్ మెటీరియల్ను మీరు చదువుకోవాలి. రెండు కూడా మీకోసం ఏర్పాటు చేస్తున్నాం. మీ తల్లిదండ్రులతో కూడా ఫోన్లో మాట్లాడినా నేను. మీ చెప్పింది ఎప్పుడన్నా నేను ఫోన్ చేశానని మీ అమ్మనో నాన్ననో చెప్పారా? అందరికీ ఫోన్ చేసిన ఒకసారి మీ అమ్మకు నాన్నకు మొబైల్ ఫోన్లు తీసుకొని మీకేం పని చెప్పొద్దని, పొద్దున్నే 5 గంటలకు నిద్ర లేపాలని, పిల్లల్ని బాగా చదివించాలని, టీవీలు బంద్ చేయమని చెప్పి ఫంక్షన్లకు వెళ్ళొద్దని మీ అమ్మా నాన్నకు కూడా ఫోన్లో మాట్లాడాను. మీ అమ్మా నాన్నకు ఉత్తరం కూడా రాశాను. మరి మీకు కూడా ఈరోజు ఈ డిజిటల్ కాంటెంట్ బుక్స్ ఇస్తూ మా ఉపాధ్యాయుల సహకారంతో మీకు స్నాక్స్ అందిస్తూ మరి కార్యక్రమాన్ని ముందుకు తీసుకుపోయే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. పోయినసారి 99%, 99.1% రిజల్ట్ వచ్చింది. ఈసారి 100% రావాలని మా టీచర్లు కష్టపడుతున్నారు. I thank each and every teacher. ప్రతి ఉపాధ్యాయుని ఉపాధ్యాయురాల్ని నేను మనస్ఫూర్తిగా అభినందిస్తా ఉన్నాను. పాపం మా టీచర్లు కూడా చాలా కష్టపడుతున్నారు. 4ంటికి స్కూల్ అయిపోయినా ఇక్కడే ఉండి సాయంత్రం 6:30 7 వరకు పిల్లల్ని అడాప్షన్ పెట్టుకొని, ఒక్కొక్క టీచర్ 4-5 పిల్లల్ని అడాప్షన్ పెట్టుకొని తమ సొంత పిల్లల్లాగా ఆ పిల్లల్ని ట్రీట్ చేస్తూ, ఏ సబ్జెక్ట్లో వీక్ ఉన్నారో చూస్తూ ఆ పిల్లల్ని బాగా చదివించి మంచి మార్కులతో పిల్లలు పాస్ అయ్యే విధంగా మా ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు బాగా కృషి చేస్తూ ఉన్నారు. వారికి నేను ప్రత్యేకంగా శిరస్సు వంచి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అదే ప్రయత్నం చేయండి. ఎప్పుడైనా సిద్దిపేటకు ఒక మంచి గౌరవం ఉంది, గుర్తింపు ఉంది. దాన్ని నిలబెట్టే విధంగా మా ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు కృషి చేయాలని చెప్పి కూడా కోరుతా ఉన్నా. ఈ సంవత్సరం మరి మీతో ఈ ప్రోగ్రాం ప్రారంభమైంది నాకు ఈరోజు. ఈ డిజిటల్ కాంటెంట్ బుక్స్ కానీ, ఈ ఈవినింగ్ పెట్టే స్నాక్స్తో స్పెషల్ క్లాస్ కార్యక్రమాన్ని ఈరోజు ఈ గణతంత్ర దినోత్సవం రోజు మన మల్టీపర్పస్ హై స్కూల్లో ప్రారంభించుకోవడం చాలా సంతోషంగా ఉంది. మరి స్కూళ్ళు బాగా డెవలప్ చేసుకున్నాం, మంచి క్లాస్ రూమ్స్ ఏర్పాటు చేసుకున్నాం, డైనింగ్ హాల్ ఏర్పాటు చేసుకున్నాం. మా సాయిరామ్ అంటున్నాడు, వీలైతే డైనింగ్ హాల్లో కొన్ని టేబుల్స్ కుర్చీలు ఇప్పియాలని అడుగుతున్నారన్న, అది కూడా కొంచెం మీరు ప్రయత్నం చేయండి అని చెప్పి మా సాయిరామ్ గారు నా దృష్టికి తెచ్చారు. తప్పకుండా అప్రాప్రియేట్గా ఏదో ఒక సందర్భంలో అవకాశాన్ని చూసుకొని మీకు కావాల్సిన డైనింగ్ టేబుల్స్, డైనింగ్ హాల్ ఉంది కానీ కుర్చీలు టేబుళ్ళు పిల్లలకు కావాలని చెప్పి అడుగుతున్నారట. తప్పకుండా వాటిని కూడా నేను ప్రొవైడ్ చేస్తానని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తూ, మా శ్రీదేవి మేడంతో నాది ఒక్కటే రిక్వెస్ట్, 86 మంది 10వ తరగతి పరీక్ష హాజరు కాబోతున్నారు. 86కు 86 మంది పాస్ అయ్యే విధంగా, ఇప్పుడైతే 10/10 లేదు, ఓన్లీ మార్క్సే. ఇప్పుడు 600 కదా, 600కి ఎన్ని మార్కులు వస్తాయి, ఎంత పర్సెంటేజ్ వస్తుంది అనేది ఈ సంవత్సరం నుంచి కొత్త సిస్టమ్ వచ్చింది.
మేము 550 టార్గెట్ పెట్టినాం sir.
So let us see. So ఈ మార్కుల ఆధారంగానే రేపు బాసర ట్రిపుల్ ఐటీలో సీట్లు వస్తాయి కనుక నాకు ఈ స్కూల్ నుంచి బాసర ట్రిపుల్ IT సీట్లు రావాలి, ఈ స్కూల్ నుంచి 100% రిజల్ట్ రావాలి, ఈ స్కూల్లో పిల్లలు మంచి మార్కులు రావాలని చెప్పి మా ఉపాధ్యాయులను, అదేవిధంగా మా శ్రీదేవి మేడంను, మా ఎంఈఓ గారిని అందరినీ కూడా నేను పేరు పేరున ప్రార్థిస్తూ, మా ఎంఈఓ గారు కూడా ఈసారి సిద్దిపేట మండలం 100% రిజల్ట్స్ తెచ్చే విధంగా మా ఎంఈఓ గారు కృషి చేయాలని, ఈ స్నాక్స్ ప్రోగ్రాం కూడా అన్ని స్కూళ్ళలో జరిగే విధంగా చూడాలి. నేను అందిస్తున్న ఈ డిజిటల్ కాంటెంట్ బుక్స్ కూడా పిల్లలందరూ చదువుకునే విధంగా, పిల్లలందరికీ చేరే విధంగా మా ఎంఈఓ గారు ప్రత్యేకమైన శ్రద్ధ చూపాలని చెప్పి నేను కోరుకుంటా ఉన్నా. నాదో చిన్న ప్రయత్నం, ఎందుకంటే గత కొన్ని సంవత్సరాలుగా చేస్తూ వస్తున్నాం. పోయినసారి మన జిల్లా ర్యాంకు మిస్ అయింది, ఈసారి మళ్ళా ర్యాంకు పొందాలి, మళ్ళీ మన వైభవం రావాలి అని చెప్పి నేను కోరుకుంటూ మరి మరొకసారి అందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. Wish you all the best.